పామిడిలో మెయిన్ బజార్లో ఇక్కడ చీరలు అలానే లంగాలు అన్ని దొరుకుతాయి. మెన్స్ వేర్ కూడా ఉంది. అలానే కిడ్స్ వేర్కి అలానే ఫ్యామిలీ షాపింగ్ చేయాలంటే ఒక్క షాప్ చెప్పన్నా.
మంచి the best shop ఉంది ఇక్కడ, మురళీ టెక్స్టైల్ అని చెప్పేసి.
ఓకే అన్న. ఆహా బా
ఇరవై రెండు సంవత్సరాల పాత షాపు. అక్కడికి వెళ్తే దాంట్లో వస్త్ర ప్రపంచం ఉన్నట్లే మీకు. మంచి క్వాలిటీ కూడా చూపిస్తాడు.
టోటల్ అన్నీ దొరుకుతాయన్నా.
A to Z kids wear, boys అన్ని దొరుకుతాయి. ఒకసారి విజిట్ చేయండి, సూపర్ గా ఉంటుంది, సాటిస్ఫాక్షన్.
ఫ్యామిలీ షాపింగ్ ఓకే. ఒకసారి చూపిద్దురా అన్న నువ్వే.
చూడండి, మనం మెయిన్ బజార్లోని మురళీ టెక్స్టైల్ లో ఉన్నాము. ఇది చూడండి, నలభై తొమ్మిది రూపాయల నుంచి మనకి చున్నీ వంద రూపాయల వరకు వస్తుంది రెగ్యులర్ యూస్ కి. అలాగే చూడండి, మనకి ఫ్యాన్సీ వేర్ పెళ్లి కూతుర్లకు కానీ పట్టు చీరలలో మనం సెట్ చేసుకోవాలన్నా కూడా పట్టు బరిగిని టైప్ అంటారు ఇది, మనకి చాలా బాగుంటుంది.
రెండున్నర మీటర్ వస్తుంది.
ఇది వచ్చేసి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అలాగే మనకి లెగ్గిన్స్ తొంభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. తొంభై ఐదు రూపాయల నుంచి ఇక్కడ చూడండి కలర్స్ చాలా ఉన్నాయి లెగ్గిన్స్ లో. ఈ కలర్స్ మొత్తం మీకు మూడు వందల రూపాయల లోపల వరకు వస్తాయి. మంచి బ్రాండ్ అనమాట త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే. అలాగే చూడండి, ఇది palazzo just two hundred rupees మాత్రమే. Two fifty rupees Patiala type night wear కూడా యూజ్ చేయొచ్చు. నూట నలభై రూపాయలు మాత్రమే. ఎక్సలెంట్ ఉంటుంది, కలర్ కూడా గ్యారెంటీ ఉంటుంది.
ఎక్కడ ఇవ్వరండి ఈ ఈ ప్రైస్కి అసలు.
ఇది చూడండి, two fifty rupees cotton tops.
Quality కూడా చాలా బాగుంది.
అలాగే ఇది చూడండి మదర్ టాప్ అనమాట. మదర్ టాప్ చాలా బాగుంటుంది. ఇది చాలా అవసరం అనమాట. ఒకసారి మనకి ఇది ఎక్కడ ఉంటే దొరక ఆఫ్లైన్ లో ఆన్లైన్ లో ఎక్కడెక్కడంటే వెతుకుతుంటారు. ఇది కేవలం రెండు వందల తొంభై రూపాయలు మాత్రమే. టాప్స్, గోల్డ్ టాప్స్ ఇలాగ అన్ని వస్తాయి. మీకు ఆరు వందల రూపాయల లోపలే the best quality లభిస్తుంది.
పెద్ద గోల్ వస్తుంది.
ఇది చికెన్ కుర్తీ టాప్స్, ఇది రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు లభిస్తుంది. ఈ ప్రైస్ కూడా అంతే, మీకు ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు లభిస్తుంది.
ఇదే అవైలబుల్ ఉంటాయి.
ఇది త్రీ పీస్ సెట్ చూడండి ఎలాగుందో. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కావాలనుకుంటే మన మురళీ టెక్స్టైల్కి వచ్చి మీరు ఒకసారి విజిట్ చేయండి.
విజిట్ చేయండి. పామిడిలో ఉంది మెయిన్ బజార్లో.
అలాగే మంచి మంచి అప్డేట్స్ కోసము మన Jabardasth Vlogs కూడా ఫాలో కావండి.